మొన్నటిదాకా బిగ్ బాస్ టీం తనుజకు పిఆర్గా పనిచేస్తుంది, తనుజాకి ఫేవరెటిజం చూపిస్తుంది అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడేమంటారు అంటే కళ్యాణ్కి ఫేవరెట్గా చూపిస్తుంది, కళ్యాణ్ కోసం పనిచేస్తుంది అని చెప్తారు. సో అప్పుడు తనుజ కోసం ఫేవరెట్గా మాట్లాడలేదు, ఇప్పుడు కళ్యాణ్ కోసం మాట్లాడలేదు. ఎందుకు ప్రతి ఒక్కటి చెప్పదలుచుకున్నా, ఎందుకంటే ప్రజల్లో ఉన్నదే నాకు సార్ ఎప్పుడైనా ట్రై చేస్తాడు. ఆడియన్స్లో ఏదైతే ఉందో దాన్ని క్వశ్చన్ చేయడం కానీ దాన్ని రేజ్ చేయడం కానీ ట్రై చేస్తూ ఉంటాడు ఎప్పుడు జరిగినా. తనుజ కెప్టెన్ అయినప్పుడు, తనుజ ఒకసారి కెప్టెన్ అయినప్పుడు కళ్యాణ్ నువ్వు కావాలని ఓడిపోయినావా కంటెండర్ టాస్క్లో అని అంటే, లేదు అని, లేదు నేను కరెక్ట్గా ఆడి ఓడిపోయినా అనుకోకుండా నాకు కలర్ సెట్ కాలేదన్నాడు. అక్కడ కళ్యాణ్ కరెక్ట్గా సమాధానం ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఆ క్వశ్చన్ ఎందుకు అడిగిండని చాలామంది అంటారు. అక్కడ చాలామంది అనుకున్నది ఏంది, కళ్యాణ్ కావాలని స్లోగా చేసి ఓడిపోయిండు అని. అదే క్వశ్చన్ అడిగి కళ్యాణ్ ద్వారా ఆన్సర్ రప్పిస్తే తనుజకి ఎలివేట్ అవుతుంది అని చేసుకున్నారు. కానీ తనుజ ఏం చేసింది, ఇట్లా ఎందుకు అంటారు, ఇట్లా ఎందుకు అంటారు సార్, నాకు సార్ మీరే అన్నారు అని చెప్పి నేనే సొంతంగా ఆడి గెలిచిన అని చెప్పింది అక్కడ. అండ్ తనుజాకు ఫేవరెటిజం చూపించిన ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే, మాధురి గారు సంచలనంగా ఉన్నప్పుడు తనుజ ఆ సెటప్ చేసే టాస్క్లో ఆ బొమ్మ సరిగ్గా ఫిక్స్ చేయదు, ఫిక్స్ చేయకుండా వెళ్ళిపోతుంది. కానీ సంచలన డిసిజన్ ఫైనల్ అని చెప్పి నాకు సార్ ఉన్నప్పుడే ఆ తనుజకు ఆ పవరాస్త్రాన అదేదో ఇప్పిస్తారు. సో అక్కడ ఆ తనుజను ఎలివేట్ చేసారని చెప్పారు. ఇక్కడేమో కళ్యాణ్ కెప్టెన్ అయిన తర్వాత ప్రజల్లో ఉన్నది చాలా రోజుల తర్వాత డీమాన్ పవన్ కళ్యాణ్ తలబడి కళ్యాణ్ గెలిచినప్పుడు చాలా పెద్ద ఎలివేషన్ జరిగింది. ఆడియన్స్ మొత్తం 99.99% సో కళ్యాణ్కి పాజిటివ్గా ఉన్నారు కాబట్టి, అండ్ అది కూడా ఎలివేట్ సెల్యూట్ కొట్టే షాట్ చాలా ఎలివేట్ అయింది, చాలా వైరల్ అయింది. సో అలాంటప్పుడు ఆదిరెడ్డి పెద్ద పెద్ద రివ్యూవర్స్ కూడా కళ్యాణ్ పొగిడినప్పుడు సో ఆబ్వియస్గా ఆడియన్స్లో ఉన్నదే చెప్పాలనుకున్నాడు, సెల్యూట్ కొట్టించిండు. దానికి చాలామంది ఏమంటారు అంటే కళ్యాణ్కి ఏది చేసినా కరెక్టే, కళ్యాణ్ ఏది చేసినా తప్పు కాదు అని అంటారు. కానీ స్టార్టింగ్ నుంచి చూసుకున్నట్లయితే కళ్యాణ్ శ్రీజ విషయంలో ఫస్ట్ శ్రీజ రీఎంట్రీ ఇచ్చినప్పుడు చాలా అద్భుతంగా ఆడి 1 మినిట్లో 2 మినిట్స్లో ఒక టాస్క్ ఫినిష్ చేస్తారు. చాలా తక్కువ టైంలో ఫినిష్ చేస్తారు. అది గుర్తులేదు, 2 minutes 58 seconds ఎంతో, కానీ చాలా తక్కువ టైంలో ఫినిష్ చేసినప్పుడు దానికి ఎలివేషన్ పడుతుంది అనుకున్నారు. కానీ నాకు సార్ ఏం చేసిందంటే ఆ రంగుల టాస్క్లో ఇమాన్యుయల్ మీద ఓడిపోయినప్పుడు ప్రజల్లో ఉన్నది ఏంటంటే డీమాన్ని తీసుకుంటే బాగుండు, డీమాన్ని తీసుకుంటే బాగుండు అని చాలామంది అనుకున్నారు. అండ్ డీమాన్ని తీసుకోలేదని డీమాన్ అంతసేపు గొడవ పడ్డాడు శ్రీజతోటి. సో అదే దాన్నే క్వశ్చన్ చేస్తూ శ్రీజ అని అంటాడు, నువ్వు డీమాన్ తీసుకుంటే గెలిచేవాడు అని. అప్పుడు అండ్ చాలాసార్లు శ్రీజ ఓడిపోవడానికి కారణం నువ్వే అన్నట్లు పోర్ట్రే చేస్తాడు నాకు సార్. అప్పుడు చాలామంది ఏమన్నారు, సో కళ్యాణ్ ఏం చేసినా తప్పే, కళ్యాణ్ని బాగా ఏడిపిస్తున్నారు అంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే స్టార్టింగ్ నుంచి చూసుకున్నట్లయితే, అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు చాలాసార్లు కళ్యాణ్ని డిగ్రేడ్ చేయడం కానీ, కళ్యాణ్ విషయంలో కరెక్ట్ చేస్తలేవని, కరెక్ట్ ఆడతలేవని, సంచాలకుగా సుమన్ అన్న సంజన గారు ఉన్నప్పుడు కరెక్ట్ డిసిజన్ తీసుకున్నాడు సంజన గెలిచిందని. కానీ అందులో కూడా నువ్వు పూర్తిగా చూస్తలేవు ఆట అని చెప్పి సో అక్కడ కూడా తప్పు చూపించారు. అంటే ఇక్కడ కళ్యాణ్ అని కానీ తనుజాన్ అని కాదు, అక్కడ సిచ్యువేషన్కి తగ్గట్టు ఏ గొడవ జరిగింది, ఎందుకు తనుజను కూడా నిన్న గమనించినట్లయితే అది తనుజకి పాజిటివ్గానే వెళ్ళింది. ఎందుకంటే క్వశ్చన్ రేజ్ చేసిండు నాకు సార్, ఎందుకు నువ్వు ఇట్లా ప్రతిదానికి ఇరిటేషన్ అవుతావు అది ఇది అని అన్నాడు. కానీ అక్కడ లాస్ట్కి వచ్చేసరికి దివ్యాయే తప్పన్నట్టు ప్రూఫ్ అయింది. సో తనుజకి ఎలివేషన్ పడ్డట్టే అది నిన్న జరిగిన సర్ఫ్ ఎక్సెల్ టాస్క్లో. సో ఇట్లా చూసుకున్నట్లయితే బిగ్ బీ టీంకు వీళ్ళని దొక్కాలని కానీ వీళ్ళని లేపాలని కానీ ఉండేది. ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు వాళ్ళకు ఏదైతే హైలైట్ అవుతుందో ప్రజల్లో అది లేపడానికి ట్రై చేస్తారు. ఏదైతే తప్పుగా పోర్ట్రే అవుతుందో దాన్ని క్వశ్చన్ చేయడానికి ట్రై చేస్తారు. పీక పట్టుకున్న దాన్ని ఎందుకు క్వశ్చన్ చేయలేదు, అంత గట్టిగా మాట్లాడలేదంటే డిమాన్ పవన్ కావాలని చేయలేదు కాబట్టి డిమాన్ పవన్ ఏమనలేదు. అండ్ కళ్యాణ్ కూడా అంత అగ్రెసివ్ అయింది కానీ ఒక్క బూత్ కూడా మాట్లాడలేదు. జస్ట్ బీప్ సౌండ్ అని అంటారు కానీ బీప్ సౌండ్ ఎందుకు, బీప్ సౌండ్ రాకుండా చూసుకో అని అన్నారు. కానీ ఏం తప్పు మాట్లాడిందో మాత్రం చెప్పలేదు. అండ్ రీతుని ఏమన్నా అన్నారా అంటే 100% అనలేదు. ఎందుకంటే రీతుని ఒక మాట అంటే రీతు విడిచిపెడుతుందా? సంజన గారు జస్ట్ ఆ మాట అన్నందుకు విడిచిపెట్టలేదు. రీతుని ఒక మాట అంటే రీతు విడిచిపెట్టేది, ఇచ్చి పడేస్తుంది, మొత్తం అల్లరి అల్లరి చేసి నన్ను ఇట్లా అన్నాడు అని చెప్పి మొత్తం సో అది చేస్తుంది. కానీ అక్కడ ఒక్క మాట కూడా కళ్యాణ్ జారలేదు. అగ్రెసివ్ అయిన విషయం కరెక్టే. సో అగ్రెషన్ తగ్గించుకో, ఇప్పుడు నాతో ఎట్లా మాట్లాడుతున్నావు అట్లనే మాట్లాడని చెప్పింది. కానీ సో క్వశ్చన్ చేయలేదు. నాకు సార్ ఎక్కువ సీరియస్ కాలేదు అని అంటారు. సీరియస్ అవ్వాల్సిన పని ఏం జరగలేదు అక్కడ. తనకు చాలా హర్టింగ్ అనిపించింది ఆ మూమెంట్లో. అదంతా దాచుకొని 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 సో ఎప్పుడైతే నామినేషన్స్ వచ్చినాయో అప్పుడు మొత్తం కక్కేసిండు. ఎందుకంటే వాళ్ళు కార్నర్ చేసిర్రు. ఆల్రెడీ పవన్ వెళ్ళిపోతా అని డిసైడ్ అయ్యిండు. పవన్ వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా మూడు ఓట్లు పడతా అన్నప్పుడు ఫస్ట్ డిమాండ్ పవన్ పంపకుండా నన్ను ఎందుకు పంపిర్రు అంటే, మళ్ళీ అంతేకాకుండా రీతు ఏమంటది, ఇమాన్యుయల్ తోటి డీలింగ్ పెట్టుకున్నాను ఒక అంటే ఆ మాట అనే చూపు అనేటట్టు ఆ మాట అంటది. అమ్మ అనేసరికి నేను పెట్టుకున్నానా లేదని ఇమాన్యుయల్ పిలిపించి మరి అన్న నేను పెట్టుకున్నానా నీతోటి అన్న డీలింగ్ అంటే లేదంటాడు. కానీ ట్విస్ట్ చూస్తే డిమాన్ పవన్ ఇమాన్యుయల్ నామినేట్ చేసేటప్పుడు యాక్చువల్లీ డిమాన్ పవన్ ఇమాన్యుయల్ తోటి డీలింగ్ పెట్టుకుంటాడు. రెడ్ వైపు లాగన్నా రెడ్ అంటే నన్ను కెప్టెన్ చేయడానికి ట్రై అన్న, నన్ను కెప్టెన్ చేయడానికి ట్రై అన్న అని ఇమాన్యుయల్ తోటి పెట్టుకుంటాడు. సో ఇక్కడ సిచ్యువేషన్కి తగ్గట్టే వాళ్ళు బిహేవ్ చేస్తారు. టీఆర్పీ కోసం వాళ్ళు చేయాలని చూస్తారు. ఈవెన్ సంజన గారి విషయంలో కూడా గేట్స్ are open అన్న తర్వాత రాము రాథోడ్ని పంపించిన వాళ్ళు సంజన గారిని ఎందుకు పంపించలేదు? ఎందుకంటే కంటెంట్ వస్తుంది ఆమె నుంచి, అది నెగిటివా పాజిటివా కాదు. అండ్ ఓటింగ్ కూడా చాలా ఉంటుంది ఆమెకు.
అంటే ఉన్న వాళ్ళలో టాప్ 5 టాప్ 6లో ఉంటుంది ఆమె ఓటింగ్. ఎలిమినేట్ అయ్యే ఛాన్సే లేదు ఆమె. సో మోస్ట్లీ ఫైనల్ వీక్లో వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది, లేదంటే టాప్ 5 కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. కాబట్టి సంజన గారిని హోల్డ్ చేసి పెట్టిరు అంతే, అంతకుమించి ఏం లేదు. అండ్ సో ఈ విషయంలో కూడా కళ్యాణ్ లేపుతారు అనే విషయంలో కూడా నేను అంగీకరించట్లేదు. ఎందుకంటే కళ్యాణ్ లేపాలని బిగ్ బాస్ టీంకి అవసరం లేదు. ఒకరిని లేపి వాళ్ళు ఏదో చేసుకోవాలని కాకుండా యాక్చువల్గా ఏం చేస్తారంటే ఒక కంటెస్టెంట్ను నెగిటివ్ చేస్తేనే వాళ్ళకి పాజిటివ్ అవుతుంది. బీబీ టీం ఒకరిని కార్నర్ చేస్తేనే వాళ్ళకి పాజిటివ్ అవుతుంది. కాబట్టి వాళ్ళు కార్నర్ చేయాలనో నెగిటివ్ చేయాలనో చూడరు. ఒకవేళ వాళ్ళని కార్నర్ చేసినా నెగిటివ్ చేసిన బిగ్ బాస్ టీం ఒకవేళ నాకు సార్ ఇట్లా పలానా వ్యక్తి కరెక్ట్గా లేడని అన్నారు అనుకో, కళ్యాణ్ నువ్వు కరెక్ట్గా ఆడలేదు, కళ్యాణ్ నువ్వు ఇట్లా చేస్తలేవు అని అనుకో, ప్రజల్లో అది ఒకవేళ తను కరెక్ట్గా ఉండి కరెక్ట్గా ఆడుంటే, ఇప్పుడు సంజన గారి విషయంలో ఎట్లయితే ఎలివేషన్ వచ్చిందో, సంజన నాకు సార్ రీతు విషయంలో ఎవరు కరెక్ట్ అంటే చాలామంది సంజన గారు కరెక్ట్ అంటారు. అండ్ అట్లా. సో ఒకవేళ బిగ్ బాస్ టీం ఏమైనా పొరపాటు చేస్తే వాళ్ళకే అది నెగిటివ్ వెళ్తుంది, ఎవరైతే కంటెస్టెంట్ ఉంటారో వాళ్ళకి పాజిటివ్ వెళ్తుంది. సో ఒకరిని ఇప్పుడు తనుజాని కార్నర్ చేసినా తనుజ హైలైట్ అవుతుంది, కళ్యాణ్ని కార్నర్ చేసినా కళ్యాణ్ హైలైట్ అవుతారు. ఒకరిని కార్నర్ చేయడం వల్ల వాళ్ళు ఏం డిగ్రేడ్ అవ్వరు, తగ్గిపోరు. ఈవెన్ డిమాన్ పవన్ నిన్న అన్ని అన్నారు, అన్ని క్వశ్చన్ చేసి చాలా వరకు కరెక్ట్ చేసుకో అని ఎందుకు చెప్పిండంటే, తనని లేపిండు అనుకో ఓటింగ్ అక్కడ రాదు, తనని డిగ్రేడ్ చేస్తేనే అయ్యో పాపం డిమాన్ పవన్ అంతా ఆడుతుండు కదా అనేది కలుగుతుంది, అప్పుడు ఓటింగ్ వేస్తారు. సో అది కూడా ఆలోచించాలి. ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుంటుందో వాళ్ళు ఆ సిచ్యువేషన్ తగ్గట్టే బిహేవ్ చేస్తారని నా ఒపీనియన్. కాకపోతే నిన్న జరిగిన విషయంలో రీతుది సంజన గారిలో రీతుది తప్పు లేదు, అంటే అది బయట రీతు ఎట్లుంటుందని కాకుండా లోపల ఎట్లుంటుంది అనేది కూడా అబ్జర్వ్ చేయాలి. అన్ని కెమెరాసే ఉన్నప్పుడు, అన్ని చుట్టూ అన్ని కెమెరాస్ ఉన్నప్పుడు వాళ్ళు ఎలాంటి బిహేవ్ చేసినా అది మనకి పోర్ట్రే చేస్తారు, బయటకు చూపిస్తారు. చిన్న చాక్లెట్ తినిపించినప్పుడే స్టార్టింగ్లో రీతుకి వచ్చి డిమాన్ పవన్ చాక్లెట్ కట్ చేసి సరిసగం తిన్నప్పుడే అంత లెవెల్లో చూపించిన వాళ్ళు ఏదన్నా అలాంటి పొరపాటు ఉంటే చూపిస్తారు కదా, సంజన అనేది కరెక్ట్ అని ప్రూవ్ చేస్తారు కదా. సో అలాంటిది ఏం జరగలేదు కాబట్టి, అండ్ తను అన్నది కూడా కరెక్ట్ కాదు. అండ్ వాళ్ళ నాన్నను కూడా చాలా డెత్ డాడీ అని, చచ్చిపోయిన డాడీ అని, చాలా చచ్చిపోయిన నాన్న అని, అంటే అట్లా మాట్లాడడం కరెక్టా చెప్పండి మీరు ఆ విషయంలో? సరే, ఇది కళ్యాణ్ విషయంలో కానీ ఎవరి విషయంలో బిగ్ బాస్ టీమ్ పాజిటివ్గా లేదు. సో సిచ్యువేషన్ తగ్గట్టే వాళ్ళు బిహేవ్ చేస్తారని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కూడా కమెంట్ చేయండి.